హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో కీలక మలుపులు చోటు చేసుకున్నాయి. శివబాలకృష్ణ సోదరుడు శివ నవీన్ కుమార్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే 3 రోజుల పాటు నవీన్ కుమార్ ను విచారించి అరెస్ట్ చేసింది సిఐడి ఏసీబీ. అయితే balakrishnaకు బినామీగా ఉండి ఆస్తులను కూడబెట్టినట్టు గుర్తించారు ఏసీబీ అధికారులు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో కీలక మలుపులు చోటు చేసుకుంటున్నాయి. శివబాలకృష్ణ సోదరుడు శివ నవీన్ కుమార్ ను అరెస్ట్ చేశారు ఏసీబీ అధికారులు. 3 రోజుల పాటు నవీన్ కుమార్ ను విచారించి అరెస్ట్ చేశారు ఏసీబీ అధికారులు. balakrishnaకు బినామీగా ఉండి ఆస్తులు కూడబెట్టినట్టు గుర్తించారు ఏసీబీ అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ మరిన్ని వివరాలు అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే ఈ 8 రోజులు కోర్టు ఇచ్చిన కస్టడీ ఆదేశం మేరకు గత 7 రోజులు ఈ మాజీ డిప్యూటీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఏసీబీ అధికారులు విచారించడం జరిగింది. ఇందులో భాగంగా ఆయనకు సంబంధించిన బినామీలతో పాటు రియల్టర్లను కూడా విచారణ చేపట్టారు. అలాగే ఆయన పెట్టుబడులు పెట్టిన 3 కంపెనీలకు సంబంధించిన యాజమాన్యాన్ని కూడా విచారించారు. ఇక ఈయన బినామీ ఆస్తులకు ప్రధానంగా ఉన్న ఆయన సోదరుడు నవీన్ కుమార్ ని కూడా 3 రోజుల పాటు విచారణ చేసిన తర్వాత ఆధారాలు ఏవైతే ఏసీబీ అధికారులు సేకరించడం జరిగిందో ఆ తర్వాత నిన్న రాత్రి ఆయన అరెస్ట్ చేసినట్లుగా ఏసీబీ అధికారులు ప్రకటించారు. అలాగే ఆయనతో పాటు కుటుంబ సభ్యులు కొంతమంది బంధువులు కూడా ఈ దాదాపు 400 కోట్లకు సంబంధించిన ఆస్తులకు బినామీలుగా ఉన్నారని వారందరిపై కూడా విచారణ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా శివబాలకృష్ణకు సంబంధించిన బంధువులు ఎవరైతే బినామీలు ఉన్నారో వారిని కూడా అరెస్ట్ చేస్తాము. అలాగే ఆయనకు లబ్ధి చేకూరే విధంగా అంటే వారి వెంచర్ల వ్యవహారానికి సంబంధించి వారి కార్యక్రమాలు సాగేందుకు శివబాలకృష్ణ ఇటు బిల్లులు కానీ స్థలాలు కానీ డబ్బులు కానీ ముట్టడిస్తున్న రియాల్టర్లకు సంబంధించిన కూడా అదుపులో తీసుకోవడానికి ఏసీబీ అధికారులు సంసిద్ధం కూడా చేశారు. ఈ రోజు చివరి రోజు 8వ రోజు కావడంతో శివబాలకృష్ణ విచారణ చేపట్టిన అనంతరం ఆయన వైద్య పరీక్ష నిర్వహించి తిరిగి కోర్టులో హాజరుపరచడం, కోర్టు రిమాండ్ ఇచ్చే అవకాశం, రిమాండ్ పొడిగించే అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఏదైతే 8 రోజుల కస్టడీ కాకుండా మరో ఇంకో 2 రోజుల అదనంగా కస్టడీ చేయాలని మరో ఏసీబీ అధికారులు కోర్టును ఆశ్రయించే అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. ఎందుకంటే తవ్వే కొద్దీ శివబాలకృష్ణకు సంబంధించిన అవినీతి గుట్టలుగా బయటకు రావడం, వాటికి సంబంధించిన ఆధారాలు సేకరించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ కేసులో ఛార్జ్ షీట్ ఫైల్ దాఖలు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి శివబాలకృష్ణను మరింత విచారిస్తే ఆయన అవినీతి ఏదైతే పాల్పడ్డ దానికి సంబంధించిన పూర్తి స్థాయి వివరాలు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరో 2 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని ఖచ్చితంగా ఆశ్రయిస్తున్న ఏసీబీ అధికారులు చెప్తున్నారు. పట్టున ఏదైతే నవీన్ కుమార్ ప్రస్తుతం అతను అరెస్ట్ చేయడం జరిగింది, అతన్ని కూడా రిమాండ్ కు తరలించేందుకు ఏసీబీ అధికారులు సిద్ధం చేశారు. లావణ్య,
అయితే శివ నవీన్ కుమార్ దగ్గర నుంచి ఏ ఏ అంశాలు రాబట్టబోతున్నారు ఏసీబీ అధికారులు?
వాస్తవానికి 3 రోజుల పాటు ఆయన విచారణ చేపట్టిన తర్వాత ఈ ఏదైతే balakrishnaకు సంబంధించిన ఈ బినామీ ఆస్తులు ఏవైతే కూడబెట్టారో, అంటే అనధికారికంగా కూడబెట్టి లంచం రూపంలో వసూలు చేసిన ఆస్తుల వ్యవహారానికి సంబంధించి నవీన్ కుమార్ ను బినామీగా పెట్టడం కూడా జరిగింది. తన సోదరుడు తప్పు చేస్తున్నాడని తెలిసినా కూడా ఆయనకు సహకారం చేసి ఆ ఆస్తులకు బినామీగా ఉన్న నేపథ్యంలో నవీన్ ని అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా కొంతమంది బంధువులు కూడా ఆ శివ బాలకృష్ణకి సహకరించినట్టుగా కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. వారిని కూడా ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. వారి పైన కూడా సాక్ష్యాత్మక అంటే ఆధారాలు ఉంటే.